అపరాల రైతులకు కనీస మద్దతు ధర రాక నష్టపోతున్నామంటూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఏలూరు రూరల్ మండలం జాలిపూడిలో అపరాల రైతులు ఆదివారం నిరసన వ్యక్తం చేశారు. అపరాల కొనుగోలు కేంద్రాలు వెంటనే తెరవాలంటూ నినాదాలు చేశారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకులు అపరాల కొనుగోలు సమస్యలను రైతులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ మాట్లాడుతూ పెసర, మినుములు వంటి అపరాల పంటలకు పెట్టిన పెట్టుబడులు కూడా రావటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వ్యాపారులు సిండికేట్గా మారి ధరలు తగ్గించి వేస్తున్నారని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరలు పెసర క్వింటాళ్లకు 8,682, మినుములకు 7,400 రూపాయల ధర ఉన్నా ఆ ధర రైతుకు రావటం లేదని అన్నారు. గత సంవత్సరం మద్దతు ధర కంటే అదనంగా అపరాల పంటలు రైతుల నుండి కొనుగోలు చేశారని గుర్తు చేశారు. ఈ సంవత్సరం తెగుళ్ల కారణంగా దిగుబడులు కూడా తగ్గిపోయాయని చెప్పారు. ప్రభుత్వం వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి అపరాల పంటలు వెంటనే కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రైతులను సమీకరించి ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి రంగారావు, బైరెడ్డి లక్ష్మణరావు, తిరుపతి శ్రీకృష్ణ, గోడవల్లి హనుమంతు, తంగిరాల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
రైతులను, అపరాల రైతులను, అపరాల రైతులను, అపరాల రైతులను కల్పించాలి. అపరాల గిట్టుబాటు ధర, పెసరకు గిట్టుబాటు ధర. రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు కృష్ణా డెల్టా పరిధిలో రెండో పంటకు నీళ్లు ఇవ్వకపోవడం వల్ల రైతులందరూ కూడా పెసర, మినుము వంటి అపరాల పంటల్ని సాగు చేశారు. ఇవాళ పంట చేతికి వస్తూ ఉన్నది. దాదాపు ఇప్పటికే 50% పైగా కోతలు కూడా పూర్తయ్యి ఇవాళ పంటను ఉబ్బడి చేసుకుంటా ఉన్నారు. అయితే ఇవాళ మార్కెట్ అంటే ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర పెసరకైతే 8,682 రూపాయలుగా ఉన్నది. అలాగే మినుములకైతే క్వింటాలకి 7,400 రూపాయలు మద్దతు ధర ఉన్నది. అయితే గత సంవత్సరం మద్దతు ధర కంటే ఎక్కువ ధర రైతుకు వచ్చింది. అయితే ఈ సంవత్సరం చూస్తే దిగుబడులు బాగా తగ్గినాయి. పల్లాకు తెగులు కానీ అట్లాగే అనేక వైరస్ తెగులు కానీ రావడం వల్ల పెట్టుబడులు పెరిగినాయి తప్ప దిగుబడులు వచ్చిన పరిస్థితి లేదు. 4-5 క్వింటాళ్ళు పైగా దిగుబడి రావాల్సిన పెసర మినుములకి ఇవాళ క్వింటా క్వింటన్నర మాత్రమే దిగుబడి వస్తూ ఉన్నది. ఇవాళ ధర చూస్తే వ్యాపారులు సిండికేట్గా మారిపోయి ఇవాళ అపరాల యొక్క ధరలు తగ్గించేస్తున్న పరిస్థితి ఉన్నది. నష్టపోయిన అపరాల రైతులకు నష్టపరిహారం ఇచ్చి ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము రైతు సంఘంగా అపరాల రైతులుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోతే అపరాల రైతులు సమీకరించి ఆందోళన కూడా చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
బి లక్ష్మణరావు, ఏలూరు. ఈ జాలిపూడిలో 12 ఎకరాలు పెసలేసాం. ఎకరానికి కింటా కింటన్నర కంటే ఎక్కువ అవటం లేదు. కొనుగో ఈ పెసలు మద్దతు ధర 8,682 రూపాయలు ఉందని అంటున్నారు. కానీ ప్రైవేటు వ్యక్తులు 7,200, 7,300కే కొంటున్నారు.
దయచేసి పెసలు కొనుగోలు కేంద్రాలు తెరిచి మద్దతు ధర ఇచ్చి కొంటారని ఆశిస్తున్నాం.
తిరుపతి రంగారావు, జాలిపూడి గ్రామ రైతుని. మా పెసలు గిట్టుబాటు ధర కల్పించాలని కోరుతున్నాం. ఈ గవర్నమెంట్ రేటు 8,400, 600 అంటున్నారు. 7,200, 7,300 అంటున్నారు. ఇది దాన్ని అరికట్టాలి. ప్రజలను చూసి సరీస్గా అపరాలు 1 కింటా 2 కింటాలే అవుతున్నాయి. దాన్ని మీరు శ్రద్ధగా చూసి రైతులకు చాలా లాభం వస్తలేదు, నష్టం వస్తుంది. శుభ్రంగా రైతులు నాశనం అయిపోతున్నారు. దీనికి మద్దతు ధర కల్పించాలని కోరుతున్నాం.